Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. చంపిన వారికి పదవులు, నమ్మిన వాళ్ళకి లేదా సొంత వాళ్ళకి అవమానాలు. ఇప్పుడు అక్షరాల ఇదే వాస్తవం అన్నట్లుగా ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర రాజకీయ పరిణామాలు ముఖ్యంగా వైసీపీలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. నిన్న ఒక వ్యక్తి వచ్చి వైసీపీలో జాయిన్ అయ్యాడు. సాధారణంగా ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఏ పార్టీ నుంచి ఏ పార్టీ వారైనా లేదా ఎవరైనా సరే పార్టీలు మారొచ్చు. కానీ కొంతమంది మారినప్పుడు అవాక్కైపోయే పరిస్థితులు నెలకొంటూ ఉంటాయి. నిన్న అదే జరిగింది. ఏంటి అంటే కడప జిల్లాలో సతీష్ రెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలో జాయిన్ అయ్యాడు. అసలు ఎవరు ఈ సతీష్ రెడ్డి అంటే రాజారెడ్డి గారు తెలుసు కదా మీకు, రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి. ఆయన హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఈ సతీష్ రెడ్డి. ఏదైతే అప్పట్లో రాజారెడ్డి గారి హత్య జరిగిందో ఆ హత్య వీళ్లే చేశారు అని చెప్పేసి కొంతమంది పేర్లు వచ్చినాయి. పేర్ల పార్థసారథి రెడ్డి, అదేవిధంగా చింతల సాంబిరెడ్డి, ఇంకా కొంతమంది ఉన్నారు. సో వీళ్ళందరికీ ఆశ్రయం అన్ని విధాలా ఆదుకుంది ఈ యొక్క సతీష్ రెడ్డి అట. అటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న సతీష్ రెడ్డి ఇప్పుడు వచ్చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో జాయిన్ అయ్యారు అంటే అసలు మీరు ఒకసారి ఆలోచించండి ఏం జరుగుతుంది అనేది. అంటే ఇదొక్కటైతే పెద్దగా షాక్ అవ్వకుండా ఉండవచ్చు. ఇక్కడ రాజారెడ్డి గారిని హత్య చేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న సతీష్ రెడ్డి వైసీపీలోకి వచ్చారు. రాజశేఖర్ రెడ్డి గారి హెలికాప్టర్ యాక్సిడెంటులో ఎవరిపైనైతే అనుమానాలు ఉన్నాయని చెప్పేసి రిలయన్స్ సంస్థల స్టోర్లు, షాపులు వాటిని బద్దలు కొట్టారో చివరికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే రాజ్యసభ ఎంపీ పదవులు ఇవ్వటం. ఇక దాని తర్వాత ys vivekananda reddy గారి హత్య. ఇప్పుడు ys vivekananda reddy గారి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటుంది ఎవరు? అవినాష్ రెడ్డి, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి. మరి వాళ్ళకేమో ఎంపీ పదవి. మీరు కనుక గమనించినట్లయితే ఈ ముగ్గురు కూడా సాధారణంగా చనిపోయిన వ్యక్తులు ఎవరు కాదు. ముగ్గురు కూడా ఒకరేమో ప్రమాదవశాత్తు అనుకోవచ్చు, మిగిలిన ఇద్దరేమో హత్య గావించబడ్డారు. ఆ ముగుడోది కూడా అంటే అది కూడా యాక్సిడెంట్ కాదు, హత్య అనే విధంగా వీళ్ళు అనుమానాలను వ్యక్తపరుస్తూ అప్పట్లోనే రిలయన్స్ సంస్థల పైన కావచ్చు, సోనియా గాంధీ గారి పైన కావచ్చు, వీళ్ళు అటాకింగ్ మోడ్లో ఉన్నారు. సో ఎవరెవరి పైన అయితే ఆరోపణలు వాళ్ళకే పదవులు ఇస్తున్నారు. ఇది ఒక ఎత్తు. సొంత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయొద్దు అంటున్నారు. నిన్న సునీతారెడ్డి గారు అదే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు ఓటేయమాకండి అని. షర్మిల గారు అదే చెప్తున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ విజయమ్మ గారు, షర్మిల గారు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయారు.
మరి ఇప్పుడు సునీతారెడ్డి గారు కూడా ఇదే విధంగా వ్యతిరేకంగా ఉన్నారు. సో సునీతారెడ్డి గారు, సునీతారెడ్డి గారి భర్త రాజశేఖర రెడ్డి గారు, సో ఇలా సొంత కుటుంబ సభ్యులు దూరం అయిపోతూ ఉన్నారు. ఓ ప్రక్కనేమో హత్య మీద ఆరోపణలు ఎదుర్కొంటున్న వారేమో ఈయన దగ్గర ఉంటున్నారు. అయితే ఇదే సతీష్ రెడ్డి ఎప్పుడైతే నిన్న వైసీపీలో జాయిన్ అయ్యారో ఆయనకు సంబంధించిన అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటే ఆయన ఒక వీడియోలో మాట్లాడారు. ఏమన్నారు తెలుసా? అసలు ఆయన లక్ష్యం ఏంటి అంటే, ఆయన మాట్లాడే వాటిలో కొన్ని ఉన్నాయి. ఏంటి? నేను కరప్టెడ్ పాలిటిక్స్, పొల్యూటెడ్ పాలిటిక్స్ వీటన్నిటికీ దూరంగా ఉండాలి, క్రిమినల్ పాలిటిక్స్ వాటన్నిటికీ దూరంగా ఉండాలి. ఓకే, బాగానే ఉంది. అయితే ఆయన ఆ ఎయిమ్ ఒకటే చెప్పాడు. ఆయన ఎయిమ్ ఒకటేనంట. ఆ ఎయిమ్ ఏంటి అంటే పులివెందుల్లో వైఎస్ కుటుంబాన్ని ఓడించాలి, ఇదే నా ఎయిమ్ అన్నాడు ఆ ఇంటర్వ్యూలో. మీరు కావాలంటే యూట్యూబ్లో ఉంటే చెక్ చేసుకోండి. సో ys rajareddy murder అని చెప్పేసి మీరు కొడితే దాంట్లో ఇంటర్వ్యూలో వస్తుంది ఆయనది, దాంట్లో చెక్ చేయండి. ఆయన అన్నాడు, నా ఎయిమ్ ఏంటి అంటే పులివెందుల్లో వైఎస్ కుటుంబాన్ని ఓడించాలి అనేది నా ఎయిమ్ అన్నాడు. మరి ఇప్పుడు ఆ ఎయిమ్ ఏమైపోయింది? ఉన్నట్టుండి హఠాత్తుగా రాజశేఖర్ రెడ్డి గారు, మరి వివేకానంద రెడ్డి గారు, వీళ్ళందరూ తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మంచిగా కనిపించారా ఏంటి? పైగా ఓ ప్రక్కన చూస్తే రాజశేఖర రెడ్డి గారికి ఉన్న చరిష్మా ఆ కుటుంబంలో ఇంతవరకు ఎవరికీ లేదు అని చెప్పేసి ఏ ఒక్కరిని అడిగినా చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి సమయంలో ఆ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి వీళ్ళు ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అవ్వలేదే. పైగా రాజశేఖర రెడ్డి గారు ఎంత హుందాగా అసెంబ్లీలో ఆయన అన్నారు, నా తండ్రిని హతమార్చిన వాళ్ళని కూడా నేను పట్టించుకోవట్లేదు, నేను ఇప్పుడు ప్రజాప్రతినిధిని అని చాలా హుందాగా మాట్లాడారు. అటువంటి వాళ్ళ మీద నేను టార్గెట్ చేయట్లేదని. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు అసలు ఆయన ఎందుకు మనసు మారింది ఏంటి అనేది కూడా ఎవరికి అంతు చిక్కట్లా. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు ఏమైనా సరే ఫీల్ అవుతున్నారా ఏంటి అని అంటే, వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అసలు చూసారా సతీష్ రెడ్డి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీలో గసగసగసగసలాడిపోతారు. ఎందుకు గసగసలాడిపోతారు? మనది వీళ్ళు గసగసలాడారా ఏంటి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న వైసీపీ వాళ్ళు గసగసలాడితే అప్పుడు అనుకోవచ్చు, ఇటు పక్క వస్తే అటు పక్కన అటు గసగసలాడిపోతూ ఉంటారు. ఏం జరుగుతుందో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. ఇట్లా విచిత్రమైన పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. ఇక్కడ అసలు ఎవరినైనా చేర్చుకోవచ్చు కానీ వీళ్ళని చేర్చుకోకూడదు అనే ఉద్దేశంలో ఉండాలి అని చెప్పేసి హార్డ్ కోర్ ఫ్యాన్స్ అనుకుంటా ఉంటారు. సరే, ఈ రాజకీయాల్లో సొంత వారెవరో బయట వారెవరో అనేది అక్కడ ప్రత్యక్ష పరిస్థితుల్లో ఏదైతే చోటు చేసుకుంటా ఉన్నాయో ఆ సమయంలో జరిగే విధానాన్ని బట్టి మనం అనుకోవాల్సిందే. కానీ ఇక దీనిని బట్టి అయితే ఎవరు ఏ సమయంలో ఏ పార్టీ ఉంటారనేది ఎవరికి అంతు చిక్కట్లా. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంపిన వాళ్ళకేమో పదవులు, సొంత వాళ్ళకేమో అవమానాలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.